సచివాలయంలో మందుల మాఫియా బయటపడింది. పిల్లలకి ఉచితంగా ఇవ్వాల్సినటువంటి ఐరన్ టాబ్లెట్లు, కాల్షియం టాబ్లెట్లు అన్నీ కూడా బస్తాలతో ఇక్కడ దర్శనమిస్తున్నాయి. పిల్లలకి ఎందుకు పంచి పంచిపెట్టలేదని అధికారులు అడుగుతుంటే నిసిగ్గుగా మాకైతే అందరికి ఇచ్చినట్టు కాగితాలు ఉన్నాయని, మాకు ఇది తెలియదని ఉన్నతాధికారులు చెప్తున్నారు. ఇది నిజంగా సిగ్గుచేటు. పేద ప్రజలకు అందించవలసినటువంటి మందులను ఈ విధంగా చేయడం చాలా చాలా దుర్మార్గం. పట్టించుకోవాల్సిన అధికారులు మాకు రిపోర్ట్లు వచ్చినాయండి, మేము అందరికీ పంచామని చెప్తున్నారు తప్ప మీరు ఎప్పుడైనా వచ్చి విజిట్ చేస్తారంటే తెల్లముఖం వేసి చూసే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజు చూసినట్టయితే మందులకి డబ్బులు లేక అనేక మంది ప్రాణాలు కోల్పోవడం కూడా జరుగుతుంది. పేద ప్రజలు అప్పుల పాలయ్యే పరిస్థితి కనపడుతుంది. ప్రభుత్వం ఏవైతే అందరికీ అందించాలని పంపించినటువంటి ట్యాబ్లెట్స్ స్కూల్ విద్యార్థులు కానివ్వండి, పేదలకు కానివ్వండి పంపించాల్సిన ఈ రోజున సచివాలయంలో డేట్లు అయిపోయి, ఎక్స్పైరీ డేట్లు అయిపోయి ఈ రోజు దర్శనాలు ఇస్తున్నాయి. కాబట్టి ఉన్నత అధికారులు తక్షణమే స్పందించి ఇటువంటి చర్యలపైన వెంటనే చర్యలు తీసుకోవాలని, ఈ అధికారులపైన వెంటనే చర్యలు తీసుకోవాలని, ఏదైతే అధికారులు తమ పనిని పక్కకు పెట్టి ఒక మాఫియాగా మాకు అనుమానం కూడా ఉంది, ఈ ట్యాబ్లెట్లు ఏమన్నా ఇక్కడ బయట షాపులు పెట్టుకుని అక్కడ అమ్ముకుంటున్నారని కూడా అనుమానం వస్తుంది. కాబట్టి ఉన్నతాధికారులు, జిల్లా అధికారులు తక్షణమే ఈ విషయం మీద స్పందించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఏఎన్ఎం మరియు ఆశాలకి రోగులకి తక్షణం ఆరోగ్య కేంద్రానికి రాలేని వారికి తక్షణం వైద్య సహాయం అందించడం కోసం ఈ మందుల్ని ఇవ్వడం జరిగింది. ఈ ఈ మందులు ఈరోజు మీ మీరు మా దృష్టికి తీసుకొచ్చిన ప్రకారంగా పైన రెండు బస్తాల స్టాకులు ఉన్నవి జరి ఉండడం జరిగింది. అన్ని మందులు ఎక్స్పైరీ డేట్ లోపు ఉన్నవి, కొన్ని ఒక ఒక నెల రెండు నెలల్లో ఎక్స్పైరీ డేట్ లోపు ఉన్నవి. ఈ మందులు ఏవైతే డిస్ట్రిబ్యూట్ కాలేదో ఆ మందులు ఇక్కడే ఎందుకు ఎందుకు ఉంచారు, ఎందుకు డిస్ట్రిబ్యూట్ అవ్వలేదు అనేది మేము అడగడం జరుగుతుంది. ఆ మిగిలిన ట్యాబ్లెట్లు రోగులకి ఎందుకు ఇవ్వలేదో, ముందుగా ఎందుకు వాళ్ళ వాళ్ళకి చేరలేదు అనేది మేము తెలుసుకోవడం జరుగుతుంది.
మీరు స్థానిక ఏఎన్ఎంని మీరు వివరణ అడిగారా?
ఇందాక ఫోన్లో వివరణ అడిగాము, ఆవిడేమో చా ఇవి ఈ మందులు మొన్ననే తీసుకొచ్చినవండి అని చెప్తున్నారు.
అమ్మా, అన్ని డెడ్ బాడీస్ ఉన్నాయి. పోనీ అలా పోనీ జలుబులు లేవని విడిగా పెట్టలేదు ఎందుకు లేదు. మీరు హెల్త్ డిపార్ట్మెంట్ అయ్యండి, ఆ వాతావరణం చూస్తే మీ దానికి మీకు ఏం సంబంధం ఉందా?
సార్, వీడియో తీయకండి సార్.
కొన్ని వేల కోట్ల రూపాయలు ఏమో ఇట్లా ఖర్చు పెడతామని చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి అటువంటిప్పుడు సద్వినియోగం చేయాల్సిన మీకు జీతాలు కూడా ఇవన్నీ దేనికోసం చేస్తారు?